శ్రీ గురుభ్యో నమః. భరణి నక్షత్రం వారి యొక్క జీవిత లక్షణములు, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. జన్మ నక్షత్రం తెలియని వారి కోసం లీ, లు, లే, లో అనేటువంటి అక్షరములతో మీ పేరు అనేది ప్రారంభమైతే, అంటే లీలావతి, లేపాక్షి అనేటువంటి పేర్లు మీరు కలిగి ఉంటే ఇది భరణి నక్షత్రం అవుతుంది. వారు కూడా ఈ యొక్క ఫలితములను చక్కగా అనుసరించవచ్చు, ఫలితములను పాటించవచ్చు, కొంతవరకు దగ్గరగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలు మిక్కిలి దుఃఖపడతారు అని ఉన్నది. అంటే కాస్త మానసిక దుఃఖము అనేది వీరిలో అధికంగా ఉంటుంది. కానీ హాస్యముగా మాట్లాడతారు. మనస్సులో దుఃఖం ఉంటుంది, కానీ బయట హాస్యంగా నవ్వించే విధంగా మాట్లాడడం అనేది ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీల యొక్క గొప్పతనము అది. వీరు తల్లిదండ్రులను బాగా గౌరవిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు అంటే అమితమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు, మనోస్థైర్యమును కలిగి ఉంటారు. ఎటువంటి కష్టాన్ని వచ్చినా సరే ఎదుర్కోగలిగేటువంటి శక్తి భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలకు ఉంటుంది. ఈ భరణీ నక్షత్రంలో పుట్టిన వారిని ఎదుర్కోవడం అనేది అంత సాధ్యం కాదు. ఎందుకంటే మేషరాశి అనేది వీరికి ఉంటుంది. ఈ భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రగ్రహము. కుజుడు శుక్రుడు ఇద్దరి సంబంధము వచ్చింది కాబట్టి కోరిక అనేది ఎక్కువగా ఉంటుంది వీరిలో. తీవ్రమైనటువంటి వాంఛాశక్తి, ఏదైనా సరే ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. తాపత్రయము అనేది ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీరు మొత్తంగా ఈ యొక్క రాశిలో జన్మించిన స్త్రీలను గమనించినట్లయితే సుఖపడతారు జీవితంలో. కాస్త మానసిక వేదన ఉన్నా కూడా జీవితంలో సుఖపడతారు. చురుకైనటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఫాస్ట్గా పనులు చేస్తూ ఉంటారు. మబ్బుగా ఉండడము, బద్ధకంగా పడుకోవడము వీరికి నచ్చదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ నక్షత్రంలో జన్మించిన పురుషుల యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఆరోగ్యవంతులు, ఆరోగ్యం చాలా బాగుంటుంది. వీరు విద్వాంసులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే కళలు వీటి యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, లేదా విద్యలో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. వీరు సత్యమునే పలుకుతారు. అంటే ఎక్కువగా సత్యాలు, అబద్ధాలు పలకకుండా ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. బుద్ధి కుశలత అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా తెలివైనటువంటి వారు, ఏ సమయంలో ఎలా ఏది చేయాలి అనేటువంటిది బాగా తెలుస్తుంది ఈ నక్షత్రంలో పుట్టిన వారికి. శాస్త్రములను ఎరిగి ఉంటారు. వేదములైనా సరే, మన సైన్స్నైనా సరే, దేన్నైనా సరే పూర్తిగా తెలుసుకొని ఉంటారు. వీరు అందంగా ఉంటారు. ఎందుకంటే భరణి నక్షత్రం చెప్పుకున్నాం కదా, అధిపతి శుక్రుడు కాబట్టి అందంగా ఉంటారు. దృఢము, ఎందుకంటే మేషరాశి కుజుడు కాబట్టి దృఢమైనటువంటి శరీరాన్ని కూడా కలిగి ఉంటారు. తలసిన పనిని పూర్తి చేయకుండా ఊకోరు. మేక అన్నమాట. మేషరాశి అంటే మేక కదా, పొట్టేలాగా అనమాట. ఏం తల పగిలినా సరే పని పూర్తి అవ్వాల్సింది, అలాంటి తత్వాన్ని కలిగి ఉంటారనమాట. అంత పట్టుదల వీరిలో ఉంటుంది. ఈ భరణి నక్షత్రంలో పుట్టిన వారి యొక్క పట్టుదల అంత తల పగిలినా సరే ప్రయత్నించి పక్కకు పోరనమాట. అంత దృఢంగా ఉంటారు. కానీ యథార్థవాది. వీరు మాయలు ఇట్లాంటివి నమ్ముకోరు. వీళ్ళు నిజాన్ని నమ్ముకుంటారు. నిజంగా నేను అనుకున్నదే చేస్తాను అనేటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు.
బాగా ధైర్యం ఎక్కువ, బలం కూడా ఎక్కువే. ప్రజారంజకులు, ప్రజలందరి చేత కూడా ఆమోదించబడతారు నాయకులైతే. మంచి వాగ్ధోరణి, మంచి వాక్పటిమ ఉంటారు, సౌమ్యంగా మాట్లాడతారు. ద్వితీయాధిపతి శుక్రుడు కదా, ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్నాడు కాబట్టి చాలా సౌమ్యంగా మాట్లాడతారు, మాటలతోటి మాయం చేయగలుగుతారు వీళ్ళైతే. చాలా ధనవంతులు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది వీరు. అంతేకాదు సుందర దేహము కలవారు. వీరి శరీర తత్వము, వీరు మనస్సు అంత దృఢంగా ఉన్నా కూడా శరీరం అంత దృఢంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే లగ్నంలో శుక్రుడు ఉంటున్నాడు కాబట్టి చాలా సున్నితమైనటువంటి శరీరాన్ని, చాలా స్త్రీతత్వం ఉన్నటువంటి శరీరాన్ని, అంటే అంత సున్నితంగా, అంత సెన్సిటివ్ బాడీ అంటారు కదా, అలాంటి శరీరాన్ని కలిగేటువంటి అవకాశాన్ని ఉంటారు. వీరు చదువుకొని ఉంటారు. ఇందాకనే చెప్పుకున్నాం, ధనవంతులు, గుణవంతులు, ధాతుపుష్టి కలవారు. నమ్మిన వారిని వీడరు, వీరు నమ్ముకున్న వారిని వీడరు, వీడిని నమ్మిన వారిని కూడా వదిలిపెట్టరు. అంతటి నమ్మకం వీరు కలిగి ఉంటారు. నిర్లిప్తులు, కాస్త అప్పుడప్పుడు నిర్లిప్తత, ఆ చేద్దాం లేనటువంటి బద్ధకం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ప్రాచీన సంప్రదాయములందు ఇష్టత కలిగి ఉంటారు, ఆధ్యాత్మికత యందు కూడా ఇష్టత కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా వంశము అభివృద్ధి చెందాలి అనేటువంటి విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటారు. స్త్రీ సుఖాపేక్షలు, కాస్త స్త్రీ సుఖం కావాలి, స్త్రీలు సుఖంగా ఉండాలి అనేటువంటి తత్వం అనేది వీరిలో ఉంటుంది. కాస్త చెప్పాను కదా, కుజుడు శుక్రుడు కలయిక అనేది ఉంది కాబట్టి కోరిక అనేది తీవ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది వీరిలో. వీరు తనకిష్టమైన వారింట్లో శరీరాన్ని వదిలేటువంటి అవకాశం ఉంటుంది. శరీరం చివరలు, ఇది పురుషులకు చివరలకు ఇద్దరికి కామన్ అనమాట, స్త్రీ పురుషులకి ఇద్దరికి కూడా. వీరు తమకి ఇష్టమైన వారింట్లోనే శరీరాన్ని వదిలేటువంటి అవకాశం ఉంటుంది. వీరు భూవసతి, గృహవసతి ఇత్యాది వసతులు బాగా కలిగి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వీరు కష్టపడడానికి కొంచెం తక్కువగా ఇష్టపడతారు. కాస్త తక్కువ కష్టంతో బయటపడాలనేటువంటి తక్కువ తత్వం ఉంటుంది. ఓర్పు కూడా కాస్త తక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఫ్రస్ట్రేషను, కోపం వంటిది ఉంటుంది. వీళ్ళకి 24, 27, 30 ఈ ఏజ్లలో జీవితంలో స్థిరత్వము, స్త్రీ సుఖం అంటే మ్యారేజ్, సెటిల్మెంటు, ఉద్యోగము ఇలాంటివి 24, 27, 30 ఈ ఏజ్లలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది సత్యమైతే మీరు కామెంట్స్ చేయండి. 33వ సంవత్సరం గొప్ప యోగ సంవత్సరం అని చెప్పుకోవాలండి. వీరు 33rd ఇయర్లో గొప్ప స్థితికి వెళ్తారు, ఆ ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ. 42, 44, 48 సంవత్సరంలో ఆ భోగభాగ్యములు అనుభవంలోకి వస్తాయి, గొప్ప గౌరవాన్ని పొందుతారు, అనుభవంలోకి రావడం జరుగుతుంది. భరణి వారు ధరణిని ఏలుతారు అనేటువంటిది ఒక చక్కటి సామెత ఉంది. అంటే భూమిని ఏలేంత శక్తి ఈ భరణి నక్షత్రంలో పుట్టిన వారికి ఉంటుంది. ఎందుకంటే ఉపన్యాస ధోరణి అనేది అద్భుతంగా ఉంటుంది. కానీ బాల్యంలో వీరికి నీటికి సంబంధించినటువంటి గండం ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎదుర్కొనేటువంటి అవకాశం ఉన్నది వీరు. ఒకవేళ మీరు ఎదుర్కొని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మనకు కూడా అర్థమవుతుంది కదా. ఓకే, ఒకటో పాదంలో జన్మించిన వారు శత్రు రహస్యములను కూడా బయటపెట్టగలిగారు. అంటే అంత గూఢాచార్య వ్యవస్థ యందు నిష్ణాతులై ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీరు అన్యప్రదేశమున లేక ఇతరుల పోషణలో ఉంటారు. అంటే తమ ఇంటి నుంచి దూరంలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
వీరు మొదటి పాదంలో జన్మించిన వారైతే 57వ సంవత్సరంలో ఆధ్యాత్మిక చింతనలో అత్యుత్తమమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక భరణి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు నీతి నియమములను పాటించేవారు, మంచి చెడులను సమముగా అనుభవించేవారుగా కనబడుతూ ఉన్నారు. అంటే జీవితంలో ఏదైనా కూడా సమంగా ఈక్వల్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీరికి 21 సంవత్సరాలకే వివాహం అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉన్నది. తండ్రి వైపు నుంచి బాగా గౌరవాన్ని పొందవచ్చు. 28 నుంచి 30 సంవత్సరాల మధ్యలో అనారోగ్యము వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని కూడా మనకు చెప్పవచ్చు. ఇక మూడవ పాదంలో జన్మించిన వారు మంచి నిగ్రహం గలవారు. ఇంద్రియ నిగ్రహం కానీ ఏ విషయాన్నైనా సరే ఉంచుకునేటువంటి శక్తి కానీ వీరికి బాగా ఉంటుంది. దైవభక్తి అధికంగా ఉంటుంది. వీరు 21 సంవత్సరాలకు ఉద్యోగాన్ని లేదా అధికార ప్రాప్తిని పొందవచ్చు. 26వ సంవత్సరంలో సత్కర్మలలో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మూడవ పాదంలో జన్మించిన వారు 30 నుంచి 46 సంవత్సరాల మధ్యలో గొప్ప యోగ స్థితిని పొందుతారు. చాలా గొప్ప సంపాదన చేస్తారు. వీరికి ఇద్దరు స్త్రీలతో సంబంధం అవకాశం ఉన్నది. ఇద్దరు స్త్రీలతో మెలుగులు లేదా తల్లులు ప్రేమ, ఇద్దరు తల్లుల ప్రేమ లేదా అట్లాంటి విషయాలు ఏమైనా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా నాలుగవ పాదంలో జన్మించిన వారు కఠిన స్వభావులు, పగ సాధించేటువంటి తత్వం ఉంటుంది. వీరికి కొద్ది గర్వం ఎక్కువ ఉంటుంది. పెద్దలను నిందించే అవకాశం ఉంటుంది. ఇది నాలుగవ పాదంలో జన్మించిన వారి యొక్క తత్వము. సామాన్యమైనటువంటి విద్యార్జన ఉంటుంది. వీరికి 21 సంవత్సరాల దాకా కాస్త గ్రోత్ అనేది తక్కువగా ఉంటుంది నాలుగవ పాదంలో జన్మించిన వారికి. మొత్తం మీద వీరు అధికారుల వల్ల భయము ఉండేటువంటి అవకాశం ఉంటుంది. గుణవతి అయిన భార్య లభిస్తుంది. మొత్తంగా ఈ రాశి యొక్క నక్షత్రంలో పుట్టిన వారిని గమనించినట్లయితే యోగవంతులు, సౌమ్యవంతులు, పట్టుదల గలవారు. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వారు పూజించవలసినటువంటి దేవత దుర్గాదేవి అని మనకు తెలుస్తూ ఉంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క యోని గుర్రము యోని. అదేవిధంగా ఈ నక్షత్రంలో జన్మించిన వారిది మేషరాశి, అది మనకు తెలిసినదే. ఈ నక్షత్రంలో జన్మించిన వారి అధిగ్రహం అంటే పుట్టకతోటి వీరు శుక్రమహర్దశతో ప్రారంభమవుతున్నారు కాబట్టి భోగ సంబంధమైనటువంటి గొప్ప కుటుంబంలో జన్మించేటువంటి అవకాశం ఉంటుంది. వీరు పుట్టుకతోటి గొప్ప కుటుంబంలో జన్మించే అవకాశం ఉంటుంది. ఇది స్థిరతార కాబట్టి స్థిరమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ నక్షత్రానికి అధిపతి యముడు. యముడు ఈ నక్షత్రానికి అధిపతి. ఊర్ధ్వముఖం, మానవగణం, నక్షత్రము, గజయోని, కటిరజ్జు, మధ్యనాడి, స్త్రీలింగము అని ఈ నక్షత్ర జాతకులు వజ్రము అనేటువంటి రత్నమును ఉంగరములో పెట్టి కుడి చేతి ఉంగరపు వేలికి ధరిస్తే లాభము చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అత్తి సమిధ అనేది వీరు దానం అంటే అత్తి సమిధ అనేది ఉపయోగించి హోమాలు చేయాలి. వీరు బొబ్బర్లు అనేటువంటి ధాన్యాన్ని మనకు దానంగా ఇవ్వవచ్చు. లక్ష్మీ పూజలు, దుర్గా పూజలు అనేవి చేయడం ద్వారా వీరు విశేషమైనటువంటి ఈశ్వరానుగ్రహమును, జీవితంలో ఉన్నటువంటి దోషములను, కష్టములను తొందరగా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇది ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క పూర్తి వివరములు. ఈ నక్షత్రంలో ఈ ఫలితములు మీకు ఎంతవరకు కూడా దగ్గరికి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతవరకు కలిశాయి, ఎంతవరకు దగ్గరికి ఉన్నాయి అనేటువంటి విషయాన్ని తెలియజేయండి. తద్వారా మరింత మందికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది కదా. ముందు ఈ అదృష్ట సంఖ్యను గమనించినట్లయితే 6 అదృష్ట సంఖ్యగా ఉంటుంది. ఇవి ఈ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క పూర్తి వివరాలు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. స్వస్తి.